Hi friends, welcome to my channel. బాలుకి కట్నంగా పది లక్షలు తీసుకువచ్చిన పార్వతి షాక్లో ప్రభావతి, రోహిణి, మనోజ్. నిజంగానే ఇదంతా జరగబోతుందా? బాలుకి కట్నంగా పది లక్షలు పార్వతి తీసుకొచ్చిందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. తనకి డబ్బు ఎంత అవసరమవుతుంది. తను ఇప్పుడు మూడు లక్షల దాకా కారుకి ఖర్చు పెట్టాడు. ఇంకా లక్ష రూపాయలు పైనే అవుతాయని ఎక్కడి నుంచి తీసుకురావాలని బాధపడుతూ ఉంటాడు. మరొక పక్క సేటు అయితే తనతో గొడవ పెట్టుకున్నందుకు ఒక రూపాయి కూడా ఇవ్వడని తెలుసుకున్నాం. బాలు అయితే డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఇక ఒకరోజు మీనాకి ఫోన్ చేస్తుంది పార్వతి. అయితే మీనాకి ఫోన్ చేసి అల్లుడు గారికి డబ్బు కుదిరిందా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే లేదమ్మా, పాపం దాని గురించి ఆలోచిస్తున్నారు. అప్పటికి నేను నా నగలు తాకట్టు పెట్టి తీసుకురమ్మని చెప్పాను, డబ్బులు తీసుకోమని. అయినా సరే నీ నగలు అస్సలు కూడా తాకట్టు పెట్టను. నీ నగలు తాకట్టు పెట్టి నేను కారుని బాగు చేయించుకున్నా, నేను అప్పులు తీర్చుకున్నా అసలు అది సంస్కారం అనిపించుకోదు అని అయినా అన్నారు. కానీ ఇప్పుడు పాపం అన్ని డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొస్తారో నాకు అర్థం కావడం లేదమ్మా అని అంటూ మీనా బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ఇక రోహిణి అయితే బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. తనకి ఒక మంచి ఆఫర్ షీట్ కూడా వస్తుంది. ఎవరు మేకప్ చేసినందుకు తనకి యాభై వేలు ఇస్తారు. యాభై వేలు ఇవ్వడంతో అది కూడా ప్రభావతి ముందే ఇస్తారు. ప్రభావతి ముందే యాభై వేలు ఇవ్వడంతో అప్పుడే ప్రభావతి అయితే యాభై వేలు ఎలాగైనా రోహిణిని అడిగి ఆ సేటు వడ్డీకి కట్టేయాలి అని అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతి అడిగేస్తుంది, మొన్న డబ్బులు లేవన్నావో, కానీ ఈరోజు నీ దగ్గర యాభై వేలు ఉన్నాయి కదమ్మా, కనీసం దాంట్లో ఒక నలభై వేలు నాకు ఇచ్చి పదివేలు నీ ఖర్చులకి ఉంచుకొని ఉంచుకో, వడ్డీ డబ్బులు కట్టాలి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అది కాదంటే నేను ఇంకా ఎక్విప్మెంట్స్ కొనాలి, వాటికే లక్ష రూపాయలు అవుతాయి, మీరిచ్చిన పది లక్షలు సరిపోలేదో, అందుకనే రూపాయి రూపాయి మళ్ళీ పోగు పెడుతున్నాను అని రోహిణి అంటూ ఉంటుంది. అయినా మొన్నే వడ్డీ కట్టారు కదా అంటే కడదాంలే, కంగారేముంది అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఈ రోహిణిని ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి సాకు చెప్తూనే ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే మీనాక్షి అయితే రోహిణి గురించి ప్రభావతిని అడగడానికి ఫోన్ చేస్తుంది. ఏంటొదినా మరి మీ కోడలు ఇప్పుడైనా వడ్డీ డబ్బులు ఇచ్చిందా అని అడుగుతూ ఉంటుంది మీనాక్షి. లేదు, నీ గాజులన్నా విడిపించుకొని వద్దామంటే తనకి యాభై వేలు వస్తే ఏదో ఎక్విప్మెంట్స్ కొనాలని చెప్పి నాకు ఇవ్వలేదో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే వదిన నువ్వేమనుకోనంటే ఒక మాట చెప్తాను. తను నీ దగ్గర ఎంతో సులువుగా పది లక్షలు తీసుకుంది. ఆ పది లక్షలతో బ్యూటీ పార్లర్లు పెట్టింది. కానీ నీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు ఇవ్వడం లేదు. నువ్వు డబ్బులు అడిగినప్పుడల్లా తను ఏదో వంక చెప్తూనే ఉంటుంది. అంటే దీన్ని బట్టి నీకు అర్థమైందేంటి? తను నిన్ను మోసం చేస్తుంది. తను ఎందుకో నీకు డబ్బులు ఇవ్వదని నాకు అనిపిస్తుంది. నీకు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, నా గాజులు కూడా తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని మీనాక్షి అంటూ ఉంటుంది. నాకు అదే అర్థం కావడం లేదు, కానీ రోహిణి మాత్రం మోసం చేసే మనిషి కాదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ప్రభావతి వెళ్ళిపోయాక రోహిణి ఫ్రెండ్ అయితే ఎక్విప్మెంట్స్ ఏంటి అన్నీ మనకి ఉన్నాయి కదా అని అంటూ ఉంటుంది రోహిణితో తన ఫ్రెండు. నువ్వు ఆపువే, మళ్ళీ వెనక్కి రానన్నా వస్తుంది. ప్రతిరోజు వడ్డీ డబ్బులు కట్టాలి, డబ్బులు ఇవ్వని నన్ను వేధించుకు తినేస్తుంది. అయినా బ్యూటీ పార్లర్ పెట్టి నేను డబ్బు సంపాదించడానికి పెట్టాను, అంతే తప్ప ఈవిడికి వడ్డీల మీద వడ్డీలు కట్టడానికా? మనోజ్ ఎలాగో తనకి హెల్ప్ చేస్తున్నాడు కదా, ఆ డబ్బులు పెట్టి కనుక్కుంటుందిలే, వడ్డీ కడుతుందిలే అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత రోహిణికి తన తల్లి అయితే కాల్ చేస్తుంది. అమ్మా కళ్యాణి అని అనగానే, కళ్యాణి అని అనొద్దని ఎన్నిసార్లు ఫోన్ చేశాను, కానీ నువ్వు అదే మాట అంటావేంటి అని అంటూ ఉంటుంది రోహిణి కోపంగా. సరేనమ్మా, నీతో చింటూ మాట్లాడతాడంట, వాడికి రెండు రోజుల నుంచి జ్వరం తగిలింది, నిన్నే కలవరిస్తున్నాడు, నిన్నే చూడాలనుకుంటున్నాడు అని అంటూ ఉంటుంది ఉంటుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఇక ఇవ్వమని చెప్తుంది రోహిణి. నాన్న చింటూ, నీ దగ్గరికి నేను త్వరలోనే వస్తాను, అత్త కొంచెం బిజీగా ఉంది, తర్వాత మాట్లాడతానని ఫోన్ పెట్టేస్తుంది రోహిణి. అటు కన్న తల్లిని కొడుకుని ఇటు కట్టుకున్న భర్తని కూడా నువ్వు మోసం చేస్తున్నావే అని చెప్పి రోహిణి ఫ్రెండ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే పార్వతి ఒకరోజు ఇంటికైతే వస్తుంది. ఇంటికి వచ్చేసరికి పార్వతితో అంటూ ఉంటుంది ప్రభావతి, ఆ రోజు అంత గొడవ జరిగినా ఏం ముఖం పెట్టుకొని వచ్చారో అని అంటూ ఉంటుంది పార్వతిని ప్రభావతి అయితే. అన్నయ్యతో చిన్న పనుండి వచ్చాను వదిన, అన్నయ్యతో మాట్లాడేసి వెళ్ళిపోతాను అని అనగానే అప్పుడే ప్రభావతి అంటూ ఉంటుంది పార్వతిని, మీ అన్నయ్యతో చెప్పేదేదో నాతో చెప్పు, నేనే చెప్తాను అని అంటూ ఉంటే ఇంతలోకి సత్యం అయితే వచ్చి రామ్మ పార్వతి అక్కడే నుంచుండిపోయావేంటి అని సత్యం లోపలికి రమ్మంటాడు పార్వతిని. అప్పుడే పార్వతి అయితే లోపలికి వస్తుంది. ఏంటమ్మా ఏదైనా పనుందా, నేనేమన్నా నీకు సహాయం చేయగలనా అని అంటూ ఉంటాడు సత్యం. ఆ చెయ్యండి చెయ్యండి, కొత్త పూలంగడి పెట్టుకోవడానికి పదివేలు అప్పంట ఇవ్వండి అని పార్వతి అయితే పార్వతిని ప్రభావతి చులకనగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే తన సంచిలో నుంచి డబ్బుల కట్టలు తీస్తుంది. తన సంచిలో నుంచి డబ్బుల కట్టలు తీయడంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మీనా అయితే, ఏంటమ్మా ఏం చేస్తున్నావు నువ్వు, నీకన్నా అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు ఆగువే, చూడండి అన్నయ్య, ఇది నా కూతురికి ఇచ్చే నా అల్లుడికి కట్నం అనుకోండి, ఏదైనా అనుకోండి, పది లక్షలు మొత్తం అని అంటూ ఉంటుంది పార్వతి. పూలమ్మేదానికి నీ దగ్గర పది లక్షలు ఎక్కడే ఎక్కడో ఉన్నా కొట్టేసి మా ఇంట్లో తీసుకొచ్చి పెడుతున్నావా అని పార్వతిని మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మీనా అయితే, అత్తయ్య కొట్టేసే బుద్ధులు దాచి రహస్యాలు దాచిపెట్టే బుద్ధులు మాకు లేవు. అవి మా నాన్న ఇన్సూరెన్స్ కట్టిన డబ్బులు, పది లక్షలు ఇన్సూరెన్స్ కట్టాడట, ఆ డబ్బులు ఇప్పుడు వచ్చాయి. ఆ డబ్బులన్నీ కూడా మా అమ్మ తీసుకువచ్చి ఆయన కారుకి ఇబ్బంది పెడుతున్నారని, చాలా అప్పులు తీసుకువచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఆయనకి చేదోడు వాదోడుగా డబ్బులు ఉంటాయని చెప్పి ఆ అమ్మ ఇప్పుడు మావయ్య గారికి ఆ డబ్బు ఇస్తుంది, అంతే తప్ప ఎవరి దగ్గర దోచుకున్నాయి కాదో అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే మనోజ్ రోహిణి కూడా అక్కడికి వస్తారు, బాలు కూడా వస్తాడు. అప్పుడే ఇక బాలు అయితే, వద్దత్తయ్య, మొన్న మిమ్మల్ని అన్న మాటలకే నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాను, నన్ను క్షమించండి, దయచేసి డబ్బుని తీసుకువెళ్ళిపోయి సుమతికి యువరాజుకి ఏం కావాలో కొనివ్వండి అని అంటూ ఉంటాడు బాలు. వద్దు బాలు, నేను చెప్పేది విను, అదే నీ కన్న తల్లి ఇస్తే తీసుకోవా నువ్వు అని పార్వతి అనేసరికి కన్న తల్లికి కన్న కొడుకన్న విషయమే గుర్తులేదు, ఇక డబ్బులు కూడాను అని అంటూ ఉంటాడు బాలు. తీసుకోండి అని అనగానే నా అప్పుకి సరిపడా తీసుకుంటానత్తా, కానీ నా అప్పు నీకు కట్టేస్తాను వడ్డీతో అంతే అని బాలు అయితే పది లక్షలు తీసుకోకుండా కేవలం నాలుగు లక్షలు మాత్రమే తీసుకుంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడిగంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.